వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. వామాంగభామిని శ్యామధామావళి కంఠహాలాహల కాళిమంబు ఆకాశకేశపాశసిత ఛాయయు జూళికా సింధు శైవాల రుచియు కరకృష్ణ సారాక్షి ఘనధూమ నీలిమా శేషభూషణ ఫణాసీమ నలుపు కటితట కీలిత కరటి చర్మద్యుతి మేచకశూల శోభాచయంబు భువనలోచనుపై నెత్తిపోవు అంధకార బృందమునకు తోడుగాగూర్చి వెనుకనే తెంచు భూతేషు విధముదనరా చంద్రుడు దయాద్రిపై నొప్పే సాంద్రకాంతి. ఎడమ భాగంలో ఉన్న పార్వతీదేవి యొక్క నల్లని కాంతిరేఖ, కంఠమునందలి కాలకూట విషపు నల్లదనం, ఆకాశమంతా వ్యాపించిన తల వెంట్రుకల నల్లని కాంతి, సిగలోని గంగానదిలో వ్యాపించిన నాచుకాంతి, చేతిలోని నల్లని లేడి కన్నులలో పొగవంటి నల్లదనం, భూషణమైన శేషుని పడగల నల్లదనం, మొలయందు కట్టుకున్న ఏనుగు చర్మపు నలుపు, నల్లని శూలము యొక్క కాంతి, సూర్యునిపై దండెత్తిపోవు చీకటి సమూహానికి తోడుగా సంఘటించి వెనువెంట వస్తున్న శివునిలాగా చంద్రుడు దట్టమైన కాంతితో ఉదయపర్వతంపై ప్రకాశించాడు. తిమిర దినేంద్రజాజలము తెచ్చి అజాండ ఘటంబునందు పోసి మరల పశ్చిమాశయను చెల్వ వహించిన పద్మరాగ కుంభముగతి సూర్యుడుంచనియే ప్రాక్సతి వెన్నెల వేల్పుటేటి తోయము వడబోయు హేమ కలశాకృతి చంద్రుడు నొప్పే అయ్యడన్. చీకటి అనే యమునానది జలాన్ని తెచ్చి బ్రహ్మాండమనే కుండలో పోసి మరల పశ్చిమ దిశ అనే కాంత దాల్చిన పద్మరాగ మణిమయమైన కుండ అన్నట్లుగా సూర్యుడు అస్తమించాడు. ఆ సమయంలో తూర్పు అనే కాంత వెన్నెల అనే ఆకాశగంగా జలాన్ని వడకట్టే బంగారు కుండ అన్నట్లుగా చంద్రుడు ప్రకాశించాడు. కాముక హృద్దధిన్ కలచు కవ్వము బువ్వము దేవకోటికిన్ వ్యోమపథంబు తేన పెరకొప్పెడు పర్వము మవ్వము ఉత్పల శ్రీమతికిన్ చకోర మహిషీ మధుపాళికి బ్రోచునన్నమై యామవతీశ బింబము ఉదయాచలమెక్కా ప్రభాళి పెక్కువన్. కాముకుల హృదయమనే పెరుగును మధించే కవ్వం, దేవతా సమూహానికి ఆహారం, ఆకాశ మార్గమనే తేనెపట్టు పైభాగాన ఏర్పడే తెల్లని పొర, కలువ అనే స్త్రీకి వికసింపజేసి శోభ కలిగించేది, చకోరములకు తుమ్మెదల గుంపులకు ఆహారం అయిన చంద్రబింబం అధికమైన కాంతితో తూర్పు కొండను అధిరోహించింది. వెన్నెల గుజ్జునంజుకొని వెన్నెల ప్రోవు భుజించి నాలికన్ వెన్నెల గొజ్జు చాలగుని వెన్నెల తేటల త్రావి వేడుకన్ వెన్నెల కామజుర్రుకొని వీధులయందు చకోర దంపతుల్ మిన్నులు ముట్టి వెన్నెలలు మేపుచు పిల్లలు తాము నాడగన్. పలుచని ద్రవం వంటి వెన్నెలను నంజుకొని వెన్నెల రాశిని భుజించి నాలుకతో పులుసులాంటి వెన్నెలను చప్పరించి వెన్నెల తేటలను త్రాగి నీరు కలియని మజ్జిగలాంటి వెన్నెలను జుర్రుకొని చకోరపక్షి దంపతులు సంతోషంతో ఉప్పొంగి ఆకాశ వీధులలో పిల్లలకు వెన్నెల మేపుతూ క్రీడించారు. ఆజంగములును తారును భోజనమునరించి వాలి పూజించిన ఆ రాజకళాధరు చరితము రాజముఖులు చదువుకొనుచు రాజిల్లంగన్. ఆ దొంగ జంగములు తాము భోజనం చేసి వాలి పూజించిన ఆ శివుని చరిత్రను పఠిస్తూ వేశ్యాకన్యలు ఒప్పుతూ ఉన్నారు. తారాప్రోష్టుల కాలసూతుడు వియద్వారాసి వేటాడి ప్రాహ్నారంభంబను పుట్టబెట్టి నులివాయన్ గుంజీ ఈదార చిన్నారన్ వైచిన జాలమోయనగా శోభాకించనత్వంబునన్ తారానాయక మండలం వమరెను హస్తగ్రావ కూటంబులన్.
కాలము అనే జాలరి నక్షత్రాలనే చేపలను ఆకాశమనే సముద్రంలో వేటాడి పూర్ణార్ణవము అనే చేపల బుట్టలో పడవేసి చిక్కులు తీరునట్లుగా నీళ్లలో జాడించి తడియారడానికి ఒప్పిదముగా విసిరిన వలయ అన్నట్లు కాంతి తరిగిన చంద్రబింబం అస్తాద్రి శిఖరాలపై ఒప్పింది. చీకటి కాన చిచ్చు భవచేలకు సింహము తూర్పు కొండకున్ కూకటి రత్నము అబ్జరమకూరిమి పంట చకోరరాజీ పేరాకటి మంట శోణకిరణావళి గంట రథాంగ కేళికిన్ తేకువ పెంట మింట చనుదెంచి దినేంద్రుడు కాలఘంటయై మింట చనుదెంచె దినేంద్రుడు కాలఘంటయై. ఆ అంధకారమనే అరణ్యానికి అగ్ని, శివుని వస్త్రమైన పులితోలు యొక్క కుంకుమ పువ్వు రంగు, ఉదయ పర్వతానికి శిఖామణి, పద్మమనే స్త్రీకి ప్రేమఫలం, చకోర పక్షులకు ఆకలి మంట, ఎర్రని కిరణాల ఘనీభూతమైన రూపం గల సూర్యుడు కాలాన్ని తెలిపే గంటలాగా ఆకాశసీమకు అరుదించాడు. ఆ సూర్యోదయ సమయంలో వేశ్యాకన్యలు భక్తుల హృదయాలనే నిలయములు కలవాడు ఉమాపతి అయిన శివుని పూజించి దిగంతాల వరకు సూర్యకిరణాలు ప్రసరిస్తూ ఉండగా బయలుదేరారు.